కనులార చూడని నీ కాంతి కిరణాలు, కనులార చూడని నీ కాంతి కిరణాలు, మనసారా ఆలకించని నీ శాంతి వచనాలు. కనులార చూడని నీ కాంతి కిరణాలు, మనసారా ఆలకించని నీ శాంతి వచనాలు.
పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ప్రభు మీతో ఉండురుగాక. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడుదురో వారి మధ్య నేనున్నానని అన్న క్రీస్తు మాటలను అనుసరించి దాతృత్వము, బ్రహ్మచర్యము మరియు విధేయత కోరుకునే వారిని ఒక చోట చేర్చుకునే ఈ నిలయమును ఆశీర్వదించటానికి మనమంతా ఇక్కడ చేరి ఉన్నాము. ఇందు నివసించు వారందరికీ దాని నిర్మాణ నిమిత్తము సహకరించిన ధర్మదాతలను దీవించమని ప్రార్థించుదము. ఇందు నివసించువారు ఆత్మ ప్రేరణతో వారి పిలుపును అనుసరించి జీవించినట్లు ప్రభు వీరితో సహవాసము చేయనట్లు ఇప్పుడు దేవుని వాక్కును చదువుకొని తదుపరి ప్రార్థించుదము.
ప్రభు మీతో ఉండునుగాక. పునీత మత్తయి రాసిన శుభవార్తలోని భాగము. ఏ పట్టణమును గాని ఏ పల్లెని గాని మీరు ప్రవేశించినప్పుడు అందు యోగ్యుడు వారిని వెదకుకొనుడు. అచ్చటి నుండి వెడలిపో వరకు వాని ఇంటినే ఉండుడు. మీరొక ఇంటిలోనికి ప్రవేశించినప్పుడు ఆ ఇంటిని దీవింపుడు. ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ శాంతి దాని మీదకు వచ్చును, లేనిచో మీ శాంతి మిమ్ము తిరిగి చేరును. ఎవడైనను మేము ఆహ్వానింపక మీ ఉపదేశములను ఆలకింపకపోయినచో ఆ ఇంటిని గాని పట్టణమును గాని విడిచిపొండు. మీ పాదధూళిని సైతము అచటనే విదిలించిపొండు. తీర్పు దినమున ఆ పురవాసుల గతి కన్నా సోదోము గొమొర్రా ప్రజల గతియే మెరుగుగా ఉండును అని నేను మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇది క్రీస్తు సువిశేషము.
ఈ గురు నివాసమును మరియు ఇక్కడ నుండి వారందరినీ కూడా దీవించమని మన తండ్రిని ప్రార్థించుదము. ప్రేమాన్వితులగు మా తండ్రి, మీ కుమారుడైన క్రీస్తు నామమున మేమందరము ఇచ్చట కూడి మీ దీవెనలకై ప్రార్థించుతున్నాము. ఈ గురు నివాసమును ఆశీర్వదించి దీనిని ఒక జపాలయముగా తయారు చేయుడు. మీ ప్రేమానురాగములతో ఇచ్చట నివసించు వారందరినీ దీవింపుడు. ఇందు నివసించువారు వారు మీ ప్రజలకు నిస్వార్థ సేవా తత్పరులుగా ఉండి అనుగ్రహింపుడు. వీరు మీ మహిమ గౌరవముల నిమిత్తము తమ జప తపముల ద్వారా ఇతరులకు సుమాతృతగా ఉందురుగాక. మా హృదయములను మీ పవిత్రాత్మతో నింపండి. సదా మమ్ము మీ ప్రేమ మార్గంలో నడిపింపుడు. పవిత్రమూర్తియగు పరమ తండ్రి మా ప్రభువు యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
పరలోకమందున మా యొక్క తండ్రి, దేవరి ప్రసాదము చేత పితా పుత్ర పవిత్రాత్మ మహిమ కలుగునుగాక. పరిశుద్ధ మరియమ్మ గారా, క్రైస్తవుల సహాయమాత. ఇప్పుడు బిషప్ గారు శిలాఫలకాన్ని ఆవిష్కరిస్తారు. తదుపరి కొబ్బరికాయ కొట్టి ఈ యొక్క గురునిలయాన్ని దీవిస్తారు. సిస్టర్ మరి కిరీటి, సిస్టర్ జోసెఫిన్ మరి కిరీటి.
Thank you sister. ఇప్పుడు బిషప్ గారు పూలదండను మన టైటిల్ సాఫ్ట్వేర్ మాత స్వరూపానికి.
చైర్.
గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టండి. సిస్టర్.
నా ఆత్మమా ప్రభువును స్తుతింపుము, నాలోని సమస్తమా కీర్తించి కొనియాడుము, నిరతం స్తుతింపుము, నిరతం స్తుతింపుము. నా ఆత్మమా ప్రభువును స్తుతింపుము, నాలోని సమస్తమా కీర్తించి కొనియాడుము, నిరతం స్తుతింపుము, నిరతం స్తుతింపుము.